నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి Tuk Tuk అనే మూవీకి సంబంధించిన ట్రైలర్ తీసుకొచ్చినవి. సో ట్రైలర్లో నాకు చాలా బాగా ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో రివ్యూ స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఉంది, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ మంచి ఒక లవ్ స్టోరీ చూపిస్తారు భయ్. అంటే స్కూటర్ మీద ఒక లవ్ స్టోరీ ఉంది. అదే టైంలో వీళ్ళ లవ్ స్టోరీ జరుగుతున్నప్పుడు కూడా ముగ్గురు పోరగాళ్ళు ఉంటారు. వాళ్ళకి బండి అవసరం అవుతారు, ఎవరు ఇయర్ వాళ్ళు ఇయర్ అంటే ఇట్లా వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు సొంతంగానే బండి తయారు చేసుకుంటారు అన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని సిచ్యువేషన్స్లో ఆ బండిలో దేవుణ్ణి తిప్పినాం కాబట్టి బండిలో దేవుడు బండిలోకి వచ్చిందన్న థాట్తో పాటు అయితే వీళ్ళు దాంతోనే హెల్ప్ చేయడం కానీ దీని నుంచి సంపాదించడం కానీ అట్ట డైలాగ్స్ అవన్నీ ఉంటాయి. సో ఇక్కడ చూసుకుంటే చిన్న బడ్జెట్తో పాటు కూడా ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీ లాగా అయితే కనిపిస్తుంది నాకు. విలేజ్ లైఫ్, విలేజ్లో పోరగాళ్ళు ఎట్లుంటారు అండ్ విలేజ్లో లవ్ ఎమోషన్స్ ఎలా ఉంటాయి అనేసి అయితే కనిపిస్తుంది. సో కొంచెం సమ్వాట్ ఆత్మలాగైతే కనిపిస్తుంది భయ్. అంటే కాన్సెప్ట్ మనకి వేరే మూవీస్ కూడా ఉన్నాయి కదా, లైక్ హిందీలో బాలీవుడ్లో ఒక మూవీ కూడా వచ్చింది, టార్జాన్ అనేసి ఒక మూవీ, సూపర్ కార్ అనేసి అయితే. సో నాకు తెలిసిన ప్రకారం ఒక ఆత్మ ఎవరిదో కానీ ఈ బండిలా వచ్చేసింది దాని మీద అయితే కనిపిస్తుంది. సో ఎండింగ్లో ఇంకొక సీన్ ఉంటుంది, ఒక అమ్మాయి ఏడుస్తుంటుంది, ఎవరైతే స్టార్టింగ్లో నవ్వుతుంటుందో ఆమె ఏడుస్తుంటుంది. అండ్ లాస్ట్లో ఆ బండి ఒక క్లిఫ్ హ్యాంగర్ లాగా ఇచ్చినట్టు కూడా ఇస్తారు, కొంచెం ఇంట్రెస్ట్ పెరగడానికి ఆ బండిని తీసుకెళ్తున్నట్టు. అండ్ లాస్ట్లో ఈ మన వీళ్ళిద్దరు ముగ్గురు పోరగాళ్ళు తయారు చేసిన బండి ఏదైతే ఉందో దాన్ని కూడా తీసుకోబోతున్నట్టు కొంచెం ఇంట్రెస్టింగ్ అయితే చూపించారు భయ్. అండ్ ఆల్సో మూవీ యొక్క టైటిల్ కూడా చూసుకుంటే లో డిజైన్ టైటిల్ టుక్ టుక్ అనేది దానికి సెట్ అయ్యేటట్టే చూపించారు అన్నమాట. అండ్ లాస్ట్లో భయ్ ఇంకా టైటిల్ రివీల్ అయ్యాక మన వాళ్ళు అయితే అరుస్తారు, అది ఎందుకు అరుస్తారా అన్నట్టు అయిపోతుంది. అంటే కొంచెం అన్ఎక్స్పెక్టెడ్ చూసినాక అరుస్తారు కదా, ఆ సీన్ మాత్రం సూపర్గా అనిపించింది. అండ్ ఈ మూవీ వచ్చేసరికి ఈ వీక్ మార్చ్ 21 రోజున థియేటర్స్కి రిలీజ్ అవుతుంది అనమాట. కుదిరితే గిట్లా పబ్లిక్లోకి అయితే తీసుకొస్తాను భయ్. ఓవరాల్గా నాకైతే నచ్చింది మూవీ. నా రివ్యూ అయితే కొంచెం లేట్ వస్తుంది కానీ నేను డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్తో పాటు రివ్యూ అయితే తీసుకొస్తాను. ఓవరాల్గా నాకైతే నచ్చింది, వాచబుల్ అయితే కనిపిస్తుంది నాకైతే.